Hi friends, welcome back to our channel INB jobs info. Friends, Telangana రాష్ట్రంలో నిరుద్యోగులకు ఒక మంచి శుభవార్త. ఇంటర్మీడియట్ అర్హతతో 14,236 పోస్టులను భర్తీ చేసేందుకు అన్ని జిల్లాల్లో కూడా నోటిఫికేషన్స్ అనేవి త్వరలో విడుదల చేయబోతున్నారు. అలాగే ఈ ఉద్యోగాలకు మీరు ఎంపికైనట్లయితే మీ సొంత ఊర్లోనే ఉద్యోగం చేసుకునే అవకాశం అయితే ఉంటుంది. వీడియోలో మీకు నేను వివరాలన్నీ కూడా క్లియర్గా చెప్తాను. అంతేకాకుండా ఏ జిల్లాలో ఎన్ని ఖాళీలు ఉన్నాయనేది కూడా ఈ వీడియో మీరు పూర్తిగా చూసినట్లయితే తెలుస్తుంది. కాబట్టి వీడియోను పూర్తిగా చివరి వరకు స్కిప్ చేయకుండా చూసి పూర్తి సమాచారం తెలుసుకోండి. ఈ ఉద్యోగాల భర్తీకి సంబంధించిన వివరాల కోసం డిస్క్రిప్షన్లో ఒక లింక్ అయితే ఇచ్చాను, ఆ లింక్పై క్లిక్ చేయండి. మీరు మన ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే వచ్చే బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకుంటే ఉద్యోగాల భర్తీకి సంబంధించి నేను ఎలాంటి నోటిఫికేషన్స్ అనేవి మన ఛానల్లో వీడియోస్ ద్వారా తెలియజేసినా మీరు వెంటనే మిస్ అవ్వకుండా తెలుసుకుంటారు. మరి తాజా ఉద్యోగాల సమాచారం చూసుకున్నట్లయితే తెలంగాణ రాష్ట్రంలో అంగన్వాడీల్లో కొలువుల పండగ అని చెప్పి ఒక న్యూస్ అయితే రావడం జరిగింది. దీని ప్రకారం చూసుకుంటే తెలంగాణలో తొలిసారిగా అంగన్వాడీ ఉద్యోగాలకు భారీ స్థాయిలో రిక్రూట్మెంట్ అనేది ఒకేసారి చేపడుతున్నారు. మొత్తం 14,236 పోస్టులను భర్తీ చేయడానికి ప్రభుత్వం కూడా అనుమతి ఇవ్వడం జరిగింది. అయితే ప్రస్తుతం మన రాష్ట్రంలో ఎమ్మెల్సీ ఎన్నికల కోడ్ అనేది ఉంది కాబట్టి అది ముగిసిన తర్వాత జిల్లాల వారీగా ఈ ఉద్యోగాల భర్తీకి నోటిఫికేషన్స్ అనేవి విడుదల చేయడం అయితే జరుగుతుంది. అదే సమాచారం అనేది మనం ఇక్కడైతే చూడొచ్చు. రాష్ట్రంలో అంగన్వాడీ కేంద్రాల్లో భారీ సంఖ్యలో పోస్టులను ప్రభుత్వం భర్తీ చేయబోతుంది. అంగన్వాడీ టీచర్ పోస్టులు 6,399 ఉంటే హెల్పర్ పోస్టులు 7,837 కలిపి మొత్తం 14,236 పోస్టుల భర్తీకి సంబంధించినటువంటి దస్త్రంపై మహిళా శిశు సంక్షేమ శాఖ మంత్రి సీతక్క ఒక సంతకం కూడా చేయడం అయితే జరిగింది. అయితే ఎమ్మెల్సీ ఎన్నికల కోడ్ ముగిసిన వెంటనే జిల్లా స్థాయిలో కలెక్టర్ల ఆధ్వర్యంలో ఉద్యోగ నోటిఫికేషన్స్ అనేవి జారీ కాబోతున్నాయి. తెలంగాణ రాష్ట్రం ఏర్పాటైన తర్వాత ఇన్ని ఉద్యోగాల భర్తీకి ప్రయత్నాలు చేయడం ఇదే తొలిసారి అని చెప్పి మనకి ఇక్కడ న్యూస్ కూడా రావడం అయితే జరిగింది. ముఖ్యంగా ఈ ఖాళీలు చూసుకున్నట్లయితే గతంలో అంగన్వాడీ హెల్పర్లు, అంగన్వాడీ టీచర్లుగా ఎవరైతే పనిచేస్తూ ఉన్నారో వారిలో కొంతమంది పదవీ విరమణ చేయడం, అలాగే కొంతమంది రాజీనామా చేయడం, మరికొంతమందికి పదోన్నతులు రావడం, ఇలాంటి అనేక కారణాల వలన ఇన్ని సంఖ్యలో భారీ ఖాళీలు అయితే ఉన్నాయి. అయితే గతంలో ఈ ఉద్యోగాలకు 10th class qualification అయితే ఉండేది. కానీ కేంద్ర ప్రభుత్వం కొత్త నిబంధన ప్రకారం చూసుకున్నట్లయితే ఇంటర్మీడియట్ అర్హత ఉన్నవారిని ఈ ఉద్యోగాలకు ఎంపిక చేస్తారని చెప్పి ఇన్ఫర్మేషన్ కూడా రావడం అయితే జరిగింది. అదే ఇన్ఫర్మేషన్ అయితే మనం ఇక్కడ చూడొచ్చు. నూతన మార్గదర్శకాల ప్రకారం టీచర్తో పాటు హెల్పర్లు రెండు రకాల పోస్టులకి కూడా కనీసం ఇంటర్ పాస్ అయినా ఉండాలని చెప్తున్నారు. అలాగే ఇంటర్మీడియట్ అర్హత తప్పనిసరి అయితే చెప్తున్నారు. అంగన్వాడీ పోస్టుల భర్తీకి వయోపరిమితి మనం చూసుకుంటే 18 నుంచి 35 ఏళ్ల మధ్య ఉండాలని కూడా ఇవ్వడం అయితే జరిగింది. అయితే కేంద్ర ప్రభుత్వ మార్గదర్శకాల ప్రకారం చూసుకుంటే అంగన్వాడీ హెల్పర్లుగా ఎవరైతే పనిచేస్తారో వారిలో 50% మంది అంగన్వాడీ టీచర్ పోస్టుల భర్తీకి ఎంపిక చేయాలి అనే నిబంధన అయితే ఉంది. కానీ ఇక్కడ ఇంటర్మీడియట్ క్వాలిఫికేషన్ అనే నిబంధన కూడా కొత్తగా అమల్లోకి తీసుకొస్తున్నారు. కాబట్టి ఇంటర్మీడియట్ అర్హత ఉన్నటువంటి అంగన్వాడీ హెల్పర్లు 567 మంది ఉన్నారు. కాబట్టి వారికి మాత్రమే అంగన్వాడీ టీచర్ పోస్టులు అయితే రావడం అయితే జరుగుతుంది. సో మొత్తం పోస్టులో మీరు చూస్తే అంగన్వాడీ టీచర్ పోస్టులు 1918 పోస్టులు ఉంటే అంగన్వాడీ సహాయక పోస్టులు అనేవి 7,837 పోస్టులు ఉన్నాయి. అలాగే పదోన్నతుల ద్వారా సహాయకులు 567 మందికి కూడా ఉద్యోగాలు అయితే వస్తాయి. పదవీ విరమణ చేయనటువంటి సిబ్బంది వల్ల 3,914 పోస్టులు యాడ్ కావడం అయితే జరుగుతుంది. ఇక జిల్లాల వారీగా ఖాళీలు మీరు చూడొచ్చు. ఇక్కడ అన్ని జిల్లాల్లో కూడా ఖాళీలు అయితే ఉన్నాయి. ఆదిలాబాద్ నుంచి మనం చూసుకున్నట్లయితే భువనగిరి జిల్లా వరకు కూడా ప్రతి జిల్లా వేకెన్సీస్ కూడా మనకి ఇక్కడ క్లియర్గా ఇవ్వడం అయితే జరిగింది. కావాలంటే ఒకసారి మీరు స్క్రీన్ మీద అయితే గమనించవచ్చు. ఈ డీటెయిల్స్ అన్నీ కూడా మీకు నేను డిస్క్రిప్షన్లో ఇచ్చిన లింక్పై క్లిక్ చేస్తే కనిపిస్తాయి. మీ జిల్లాలో అంగన్వాడీ టీచర్ పోస్టులు ఎన్ని ఉన్నాయి, అంగన్వాడీ సహాయక పోస్టులు ఎన్ని ఉన్నాయి అనేది ఇక్కడ నేను ఇచ్చినటువంటి ఈ పట్టిక ద్వారా మీరు గమనించవచ్చు. సో ఈ వేకెన్సీస్ని భర్తీ చేసేందుకు అన్ని జిల్లాల్లో కూడా నోటిఫికేషన్స్ అనేవి ఆయా జిల్లా కలెక్టర్ల ఆధ్వర్యంలో విడుదల చేస్తారు. ప్రతి జిల్లాలో కూడా జిల్లా కలెక్టర్ ద్వారా నోటిఫికేషన్ అయితే మహిళా శిశు సంక్షేమ శాఖ జారీ చేస్తుంది. అర్హత ఉన్న వారి నుంచి అప్లికేషన్స్ అయితే ఇన్వైట్ చేస్తుంది. అయితే ఈ ఉద్యోగాలకు ఎక్కడైతే పోస్టులు ఖాళీగా ఉంటాయో అక్కడ నివసిస్తున్నటువంటి స్థానిక వివాహిత మహిళలు అర్హులు అని చెప్పి నోటిఫికేషన్లో పేర్కొంటారు. గత నోటిఫికేషన్ల ప్రకారం నేనైతే చెప్తున్నాను. కంప్లీట్ నోటిఫికేషన్స్ వచ్చిన తర్వాత కూడా మీ అందరికీ కూడా మన ఛానల్ ద్వారా తెలియజేస్తాను. ప్రస్తుతానికి ఉన్నటువంటి ఉద్యోగాల సమాచారం అయితే ఇది. ఇలాంటి ఉద్యోగాల సమాచారం మీరు మిస్ అవ్వకూడదు అనిపిస్తే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే వచ్చే బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. Thank you for watching.